అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక డిటీసీపీ వెంచర్స్లో ప్లాట్ల గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఖమ్మంకి చుట్టుపక్కల అండి, ఖమ్మం నుంచి వరంగల్ రోడ్లో, అదేవిధంగా ఖమ్మం నుంచి ఇల్లందు రోడ్లో, ఖమ్మం నుంచి వైరా రోడ్లో అన్నీ DTCP రెరా అప్రూవల్ తోటి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ మరియు తక్షణం ఇల్లు కట్టుకోవటానికి అనుకూలమైన వెంచర్స్లో ప్లాట్లు అయితే ఉన్నాయండి. వాటి గురించి అయితే నేను ఈ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ మనం అయితే ఖమ్మం వరంగల్ రోడ్లో ఉన్న వెంచర్ అయితే చూద్దాం. దీని తర్వాత ఇల్లందు రోడ్లో చూద్దాం. మూడో వెంచర్ వచ్చేసి అమ్మపాలెం. ఏ వెంచర్కి ఆ వెంచర్ డెవలప్మెంట్స్ అనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో కొంచెం లెంత్ అయినా కానీ చూడండి. ఇది వచ్చేసి మనం చూసేది వచ్చేసి ఆరెంపుల విలేజ్ అండి. ఇది ఆరెంపుల విలేజ్లో ఈ డిటీసీపీ లేఅవుట్ వెంచర్ అయితే ఉంది. ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. ఇది వెంచర్ అండి. ఇది మన వరంగల్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి వెంచర్ ఇది. ఈ కనపడే కాంపౌండ్ వాల్ మొత్తం ఈ వెంచర్కి సంబంధించిందేనండి. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. చుట్టూ కాంపౌండ్ వాలు, మెయిన్ మెయిన్ రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు, ఇన్నర్ రోడ్లు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్లు అండి. ఇది వచ్చేసి మెయిన్ ఆర్చి, ఒకటి ఇన్ అవుట్, ఇలాంటివి ఒక మూడు ఎగ్జిట్లు అయితే ఉన్నాయండి. ఒక నాలుగు ఎగ్జిట్లు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఆ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒక నాలుగైదు ఎగ్జిట్లు అయితే ఉన్నాయి. తక్షణం ఇల్లు కట్టుకోవచ్చు. బెస్ట్ ఇన్వెస్ట్మెంటు. ఖమ్మం సిటీకి చాలా దగ్గర అండి. పది నిమిషాలలో మనం ఖమ్మం ఊళ్ళోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇట్లా స్ట్రైట్గా ఇప్పుడు ఈ ఆర్చ్ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనం వరంగల్ రోడ్డుకి అయితే కనపడుతుంటుంది. చాలా దగ్గర అండి. జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కంటే డిస్టెన్స్ కంటే చాలా తక్కువ ఉంటుంది. ఇందులో వచ్చేసి నూట యాభై నూట ముప్పై గజాల నుంచి రెండు వందలు రెండు వందల ఇరవై గజాల ప్లాట్లు అయితే సేల్కున్నాయి. ఇందులో ప్రైసెస్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు పదకొండు వేల ఎనిమిది వందలు రేట్లతో ఉన్నాయండి. East face, west face. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఉంది, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ మనం ఖమ్మం నుంచి ఇల్లందు రోడ్లో ఉన్న వెంచర్ అయితే, ఈ వెంచరు కంప్లీట్ అయితే ఎలా ఉంటుందంటే మనం తెలుసుకోవాలంటే మనం హనుమాన్ నగర్ వెంచర్ ఉందండి, ఖమ్మం నుంచి ఇల్లందు వెళ్ళే రోడ్డు. అది టోటల్ కంప్లీట్ అయిన వెంచరు. అందులో రోడ్లు కానీ ఆ డ్రైన్స్ కానీ కరెంట్ లైన్ కానీ ఎట్లా వచ్చినాయి అనేది మనకు చూస్తే అర్థమైద్దండి. దీనికి ఎల్పి నెంబర్ వచ్చింది, రిజిస్ట్రేషన్ అవుతున్నాయండి. రోడ్ వర్క్స్ ఒకటి పెండింగ్ ఉందండి. అన్నీ ప్రజెంట్ అయితే మనం ఖమ్మం నుంచి ఇల్లందు రోడ్లో ఉన్నామండి. ఇల్లందు రోడ్లో ఉన్న వెంచర్లో అయితే ఉన్నాం. మీకు ఫస్ట్ దాంట్లో చెప్పినట్టు ఈ Khammam Yellandu main road venture అండి ఇది. ఇందులో మూడు ఫేస్లు అనేది ఉంటాయి. ఫేస్ వైజ్గా వేశారు. First phase, second phase, third phase. ఈ వెంచర్ నేమ్ వచ్చేసి హనుమాన్ నగర్ అంటారండి. హనుమాన్ నగరు. మనం అయితే ప్రజెంట్ అయితే ఫస్ట్ ఫేస్ వెంచర్లో ఉన్నాం. ఇందులో వచ్చేసి తొమ్మిది వేల ఎనిమిది వందలు, తొమ్మిది వేల ఆరు వందలు అయితే ప్రైస్ పెట్టారండి. ఈస్ట్ ఫేసింగ్ అయితే తొమ్మిది వేల ఎనిమిది వందలు, వెస్ట్ అయితే తొమ్మిది వేల ఆరు వందలు. ఇందులో కూడా చూసుకోవచ్చండి, మనకి హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఒకసారి మీకు చూపెడతాను. ఇటుపక్క అయితే ఇల్లులు కూడా కడుతున్నారు ఆ సరౌండింగ్స్లో అయితే. మొత్తం ఒక పది ఇల్లు అయితే స్టార్ట్ చేశారండి ఇక్కడ. ఇందులో కూడా ఈ మొత్తం వెంచర్ అండి, చూసుకోవచ్చు. మొత్తం డిటిసిపి, సుడా, రెరా అప్రూవల్ కలిగిన వెంచర్ ఇది. ఇందులో హౌజెస్ కానీ ఇవన్నీ ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. మొత్తం ఈ ఈ కనపడే ప్రహరీ గోడ మొత్తం వెంచరు, డిటిసిపి నామ్స్తో ఉన్న వెంచరు. డిటిసిపి నామ్స్ అంటే అందరికీ క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు మనం సెకండ్ ఫేజ్కి అయితే వెళ్దామండి, అది కూడా అయితే చూపెడతాం మీకు. సెకండ్ ఫేజ్ అండి. ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి ఇందాక తొమ్మిది వేల ఎనిమిది వందలు, తొమ్మిది వేల ఆరు వందలు ప్రైస్. ఈ సెకండ్ ఫేజ్లో వచ్చేసి పదివేల ఎనిమిది వందలు, పదివేల ఆరు వందలు. ఇవి మనకి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కనపడే కాంపౌండ్ వాళ్ళు మొత్తం సెకండ్ ఫేసు. సో మొత్తం కంప్లీట్ అయిందండి. దీంట్లో ఒక రోడ్లో ఒకటి వేస్తే అయిపోద్ది. ఫస్ట్ ఫేజ్లో అయితే మార్ట్గేజ్ కూడా రిలీజ్ అయినాయి. రోడ్డు వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్డు అండి ఇది. సార్ ఇది చూడొచ్చు, ఈ రోడ్డు వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఈ వంతున మనకి ఇల్లందు మెయిన్ రోడ్డు దాకా కూడా జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉంటుంది ఇక్కడ నుంచి అక్కడ వరకు కూడా సిక్స్టీ ఫీట్ రోడ్డు. మనకి ఎంట్రన్స్ ఆర్చ్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఇన్ను అవుట్. ఇందులో హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇందాక చూసినట్లు. ఇది వచ్చేసి సెకండ్ ఫేసు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను మూడో ఫేజ్ కూడా నేను మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి, అది కూడా నేనైతే క్లియర్గా చెప్తాను. ఇది మనం చూసేది వచ్చేసి థర్డ్ ఫేజ్ అండి. ఈ రోడ్డు వచ్చేసి ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఈ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ అయితే నేను చెప్పిన వెంచర్ అండి. ఇది మూడో ఫేసు. దీని పేరు, ఈ వెంచర్ నేమ్ వచ్చేసి హనుమాన్ నగరు. ఖమ్మం నుంచి ఒక జస్ట్ ఒక తొమ్మిది కిలోమీటర్లు డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. ఈ మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్న వెంచరు. కనపడేది ఖమ్మం ఇల్లందు మెయిన్ రోడ్డు. ఇందులో కూడా ప్లాట్లు అయితే సేల్కి ఉన్నాయండి. మనం ఫస్ట్ ఫేజ్ చూసినాం, సెకండ్ ఫేజ్ చూసినాం, థర్డ్ ఫేజ్ ఇది. థర్డ్ ఫేజ్లో కమర్షియల్ అయితే అయిపోయినాయి. మామూలుగా రెసిడెన్షియల్ ప్లాట్లు, ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లు అయితే ఉన్నాయి. సిక్స్టీ ఫీట్ రోడ్డుకి ఆనుకొని ఇందులో మీకు నూట యాభై గజాల నుంచి రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై గజాల ప్లాట్లు కూడా ఉన్నాయండి. ఒక మనకి ప్లాటు సైజు తగ్ ఎంత తక్కువ కావాలన్నా కానీ కట్ చేసి అయినా ఇస్తారండి. వంద గజాల ప్లాట్లు కూడా అమ్ముతారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఇస్తానండి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం అయితే ప్రజెంట్ అయితే khammam నుంచి వైరా వెళ్ళే రోడ్డు వెంచర్లో అయితే ఉన్నామండి. మనం ఫస్ట్ చూసింది అయితే khammam నుంచి వరంగల్ రోడ్లో చూసినాం. రెండోది వచ్చేసి khammam నుంచి ఇల్లందు రోడ్లో చూసినాం. ఇది మూడోది వచ్చేసి khammam నుంచి వైరా వెళ్ళే రోడ్డు అండి. మన venchers అన్నీ khammamకి చుట్టుపక్కల నాలుగు వైపులు అయితే ఉన్నాయండి. ఈ వెంచర్ వచ్చేసి khammam నుంచి వైరా రోడ్లో ఉన్న వెంచర్ అండి. ఇది మొత్తం హండ్రెడ్ ఎకర్స్. హండ్రెడ్ ఎకర్స్లో ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి ఇరవై తొమ్మిది ఎకరాలు అయితే చేస్తున్నారండి. ఇది డిటీసీపీ రెరా అప్రూవల్తో ఉన్నటువంటి వెంచరు. ప్రజెంట్ అయితే రోడ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఈ మెగా వెంచర్లో ప్లాట్లు అయితే సేల్కున్నాయి. ఈ వెంచర్లో G plus one villas proposal ఒకటి ఉందండి. అదేవిధంగా ఒక ఇస్కాన్ టెంపుల్ అనేది కూడా ఈ వెంచర్కి ప్ర ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలవబోతుంది. అలాగే పెద్ద పార్కు, అరవై అడుగుల రోడ్డుకి సెంట్రల్ లైటింగు మరియు సెంటర్ డివైడర్ తోటి అయితే స్టార్ట్ చేస్తారండి. సిటీకి అతి దగ్గరలో ఉన్న వెంచరు. khammam నుంచి ఒక పది పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. మంచి ఇన్వెస్ట్మెంట్కి అయితే యూజ్ అవుతుందండి. అలాగే మనం నివాస యోగ్యం, తక్షణం గృహం కట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుందండి. ఈ వెంచర్లో ప్లాట్లు అయితే సేల్కొన్నాయి, మంచి ఇన్వెస్ట్మెంట్కి యూజ్ అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. మంచి వెంచర్ అండి. ఈ మన శ్రీనిధి శ్రీ సిటీకి బ్యాక్ సైడ్ వస్తుంది. khammam నుంచి ఒక పది పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. ఒకసారి వెంచర్ కూడా చూసుకోవచ్చు మొత్తం. ఇప్పుడైతే ప్రజెంట్ రోడ్ వర్క్లు అయితే జరుగుతున్నాయి. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.